Hi friends, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నది బెంగళూరులో ఉన్నటువంటి Shrungagiri Temple అనమాట. ఇక్కడ స్టార్టింగ్లో గణపతి టెంపుల్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి అదైతే క్లోజ్ చేశారు. ఈ టెంపుల్ని ఒక పుట్ట ఆకారంలో అయితే నిర్మించారు. దాని లోపల శివుడు, దక్షిణామూర్తి, అమ్మవారు, గణపతి ఇలా అన్ని దేవాలయాలు కూడా నిర్మించారు. ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే స్ఫటికలింగం. మొత్తం పానిమట్టం అలాగే లింగం కూడా స్ఫటికంతోనే ఉంటుంది. చాలా చోట్ల పానిమట్టం అయితే రాయితో లేదంటే పంచలోహాలతో చేసి లింగం మాత్రం స్ఫటికం పెడతారు కదా, కానీ ఇక్కడ ఫుల్ లింగం అంతా కూడా స్ఫటికంతోనే ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ దీపం కూడా చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారు, అలాగే మా బుజ్జి ఏదేదో మంత్రాలన్నీ చదివేస్తున్నాడు. శివుడికి సంబంధించినవన్నీ కూడా వాడికి వచ్చినవన్నీ చదువుకుంటూ ఉంటాడు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈ లోపల వాతావరణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ అలాగే అమ్మవారు, చండికేశ్వర స్వామి, అలాగే గణపతి వీళ్ళకి సంబంధించిన చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి దేవాలయం అన్నమాట. నెక్స్ట్ ఈ టెంపుల్లో నుంచి బయటికి వచ్చి అలాగే పైకి వెళ్తే ఇదంతా కూడా ఒక పుట్టలాగా కనిపిస్తుంది బయట నుంచి చూస్తే. సో ఇలా చండికేశ్వర స్వామిని కూడా దర్శించుకొని పైకి వస్తే ఒక త్రిశూలం, పుట్టల పుట్ట మధ్యలోనే ఒక త్రిశూలం ఉన్నట్టు ఉంటుంది. ఇది దూరం నుంచి చూస్తే చాలా బాగా కనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది అంతా కూడా. అలాగే ఇంకా కొంచెం పైకి వెళ్ళినట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షణ్ముఖుడు అని పేరు కదా, అలా ఆరు ముఖాలు ఆరు వైపులా కనిపించేలాగా చేశారనమాట. చాలా బాగుంటుంది, దూరం నుంచి చూడ్డానికి కూడా కనిపిస్తూ ఉంటుంది ఈ ఆరు ముఖాలు అయితే. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేతంగా ఉంటారు. ఇది ధ్వజస్తంభం, అలాగే నెమలి వాహనం అన్నీ కూడా బయట ఉంటాయి. సో స్వామి అయితే వల్లి దేవసేన సమేతంగా ఉంటారు. ఆ స్వామి కూడా షణ్ముఖుడుగానే ఉంటారనమాట. ఆ షణ్ముఖాలు ఎదురుగా చూస్తే కనిపించవు, వెనకాల సంపూర్ణ దర్శనం అని చెప్పి ఇంకొక పాయింట్ ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే ఆరు ముఖాలు కూడా కనిపిస్తాయి. ఇలా చుట్టూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన కథలన్నీ కూడా ఇలా విగ్రహాల రూపంలో ఉంటాయి. అలాగే ఆరు పడై వీడు అనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఆరు టెంపుల్స్ ఉన్నాయి తమిళనాడులో. ఆ ఆరు టెంపుల్స్ యొక్క చరిత్ర కూడా చుట్టూ ఉంటుంది. అలాగే ఇలాంటి ఎంతో పాతవైనటువంటి గణపతి విగ్రహాలు, చాలా పాత విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇది నేను చెప్పిన సంపూర్ణ దర్శనం అన్నమాట. ఇక్కడి నుంచి అన్ని ముఖాలు కనిపిస్తాయి. అలాగే ఇవన్నీ కూడా తిరుత్తని, స్వామిమలై, ఇవన్నీ కూడా ఆరుపడై వీడులో ఉండేటువంటి టెంపుల్స్ అన్నింటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఈ Shringagiri శృంగేరి మఠం ఆధీనంలో ఉందని అయితే చెప్తారు. ఇలా అన్ని వైపులా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫేస్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే పైనుంచి చూస్తే ఈ త్రిశూలం అన్నీ కూడా చాలా బాగుంటుంది. వ్యూ అంతా కూడా పైన కొండ పైన ఉండడం వల్ల కిందకి వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇలా తిరిగి వచ్చేటప్పుడు కూడా ఈ త్రిశూలం, ఈ సిటీ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేము వచ్చేటప్పుడు కూడా మళ్ళీ స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకొని కొంచెం సేపు కూర్చొని వచ్చాము. మేము వచ్చే టైంకి కిందున్న గణపతి టెంపుల్ అయితే ఓపెన్ చేశారు. ఈ గణపతి కూడా పంచముఖ గణపతి. మనకి ఎదురుగా చూస్తే నాలుగు ముఖాలే కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ వెనకాల కూడా ఇంకొక వ్యూ పాయింట్ ఉంటుంది. అక్కడి నుంచి చూస్తే ఇంకొక ముఖం కూడా కనిపిస్తుంది. నాలుగు వైపుల నుంచి నాలుగు ముఖాలు కనిపించేలాగా ఉంటుంది. ఈ టెంపుల్ని మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడలేదు అంటే మాత్రం బెంగళూరులో ఉండే వాళ్ళంతా తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel.